రాతి యుగం నుంచి రాకెట్ యుగం వరకు వచ్చినా సరే ఈ రోజుకి ఇంకా కుల వివక్ష, కుల బహిష్కరణ జరుగుతూనే ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు మా క్లయింట్ ముప్పాళ్ళ గ్రామానికి చెందిన సావిత్రి గారిని కుల కట్టడి కట్టలేదని చెప్పి, కేవలం మూడు వేల రూపాయలు కుల కట్టడి కట్టలేదని చెప్పి కుల బహిష్కరణ చేశారు. ఆమె టిఫిన్ సెంటర్ నడుపుకొని జీవనం చేస్తూ ఉంటుంది. కనీసం ఆమె టిఫిన్ సెంటర్కి వచ్చినా సరే, లేదా ఆమెతో మాట్లాడినా సరే, ఆమెని పలకరించినా కూడా ఐదు వేల రూపాయలు జరిమానా కట్టాలని చెప్పి ఆ ఊరు కుల పెద్దలు బహిష్కరణ చేశారు. దీనిపై మేము ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాము, వారికి అర్జీ కూడా సమర్పించుకున్నాము. దీనిపై వారి గ్రామ పెద్దల్ని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. గ్రామ పెద్దలంటే మనకి గ్రామంలో ఉన్న వాళ్ళకి అండగా ఉండాలి, కానీ కులాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళే ఒక సమస్యగా మారి ఈరోజు ఈమెపై ఇన్ని చర్యలు చేశారు. దీనికి సత్వరమైన న్యాయం కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆ గ్రామ పెద్దలు కనుక వెంటనే ఈ బహిష్కరణను వెనక్కి తీసుకొని ఆమెను కూడా కులంలో చేర్చుకున్నట్లయితే మేము human rights commission, national human rights commission కూడా వెళ్ళి దీనికి ఎంత దూరమైన పోరాటం చేసి అవసరమైతే వాళ్ళపై కేసులు కూడా పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ చర్యలన్నీ భాగంగా వెంటనే ఆమెపై వేసిన ఈ కుల బహిష్కరణని వెనక్కి తీసుకోవాల్సిందిగా గ్రామ పెద్దలను సూచిస్తూ ఆర్డీఓ గారు గారు లెక్క లెటర్ ఇచ్చాము. న్యాయం చేయాలని ఆమెకి కోరుతున్నాం.
గట్టిగా చెప్పు.
పులివర్తి సావిత్రి నా పేరు. నేను చిన్న టిఫిన్ సెంటర్ కొట్టు పెట్టుకొని బతుకుతుంటాను. నేను నా మీద మూడు వేల రూపాయలు నేను సోమవారం కడతానన్నాను. రెండు చర్చీల్లో భోజనాలు చేయించానమ్మా. ఇంకో చర్చి ఉంది, అది అయిపోగానే సోమవారం కడతానన్నాను. నెక్స్ట్ రేపు రేపు వచ్చే సోమవారం నువ్వు సోమవారం దాకా ఎవడు అవుతుంది నీకని చెప్పి ఈ ఐదు రోజుల నుంచి సాటింపేస్తున్నారు. ఆదివారం నుండి మళ్ళీ శనివారం దాకా సాటింపేస్తూనే ఉన్నారు సార్. పొద్దున కూడా వేశారు, రాత్రి వేశారు, మొన్న రేత్రులు వేశారు, మొన్న పొద్దుకాలు వేశారు. ఈ రకంగా పద్దాకలు వేస్తూనే ఉన్నారు సాటింపు. కొట్టుకాడికి వచ్చిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు జరిమానా అంటున్నారు. ఐదు వందల రూపాయలు కట్టించుకున్నారు పది మంది చేత డబ్బులు. అదేమనంటే నువ్వు కులంలో ఉండటానికి వీల్లేదు, దాన్ని కొట్టుకాడికి పోతే మేము వెళ్ళేస్తాం, ఎవరైనా బాటానికి వీల్లేదు అని అని చెప్పి నాదేం రోడ్డు మీద కొట్టు, నేను కొట్టు తీసుకొని కూకుంటున్నానని ప్రతి ఒక్కళ్ళు నా మీద ఇట్ట సా సానుభూతిగా ఇది చేస్తున్నారు.
ఎవరెవరమ్మా మీ ఊర్లో ఇట్లా చేసే వాళ్ళ పేర్లు చెప్పండి.
పెద్ద పెద్ద మనుషులు కోట సామి, కో కోట సీను,
అవి పేర్లు ఉంటాయి కదా. ఆ, ఇంకా ఆ,
ఏల్పుల సామీలు, వసికల వెంకటేశ్వర్లు.
ఉమ్.
అది న్యాయం చెప్పని పక్షంలో ఎంత దూరమైనా వెళ్తా నేను. ఇది న్యాయం జరగాల్సిందే. న్యాయం జరగకపోతే ఊకునేదే లేదు దీని గురించి.